హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఇది ముహూర్తం రోజు సాయంత్రం మా ఊర్లో నెరవడి చేస్తారు పెళ్లి కూతురు రాగానే. దానికోసం అయితే ప్రిపరేషన్స్ చేస్తున్నాం. నైట్ అయింది, వర్షం పడింది, అందుకనేసి నైట్ టైంలో కరెంట్ కూడా తీసేశారు. ఓన్లీ డెకరేషన్ కోసం మాత్రం జనరేటర్ అయితే పిలిచాం, కానీ ఇంట్లో మాత్రం పవర్ అయితే లేదు. అందరం బయటే టైం పాస్ చేస్తున్నాం. మా మామయ్య వాళ్ళు, మా తమ్ముళ్ళు డెకరేషన్ ఎలా చేస్తున్నారని. ఇంకా మాకు కొంచెం టైం దొరికింది కదా, ఈ టైంలోనన్నా ఈ కొన్ని కొన్ని మూమెంట్స్ వీడియో తీసుకుంటే అలాగే గుర్తుండిపోతాయని అయితే వీడియో తీసుకుంటున్నాం. నిజానికి కరెంటు ఉంటే అసలు వీడియో తీసుకోవడానికి కూడా టైం ఉండేది కాదు. మా కోసమేనేమో ఈ కరెంట్ కూడా కొంచెం సేపు తీసేశారు. దానివల్ల అందరం ఒక చోట కూర్చొనేసి ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. ఎప్పుడెప్పుడు మూమెంట్స్ అన్నీ మాట్లాడుకుంటున్నాం. మా తమ్ముళ్ళు ఎక్కడున్నా సందడి చేస్తూనే ఉంటారు. పాపం అంతసేపు ఉన్నారు నైట్. అంటే పెళ్ళి బాగా చేయాలని చాలా ప్రిపేర్ అయి ఉన్నారు. కానీ చిన్న ప్రాబ్లం వల్ల మా తమ్ముళ్ళు అయితే పెళ్ళికి లేరు. ఓన్లీ నైట్ మాత్రం ఉండి మార్నింగ్ లేవంగానే వెళ్ళిపోయారు. ఇంకా అవన్నీ చెప్పుకున్నా మనం కొంచెం సాడ్నెస్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే తమ్ముళ్ళు, పిన్ని అందరు పక్క నుండి అన్నీ చేయాల్సిన పనులు. కానీ కొంచెం ప్రాబ్లం వల్ల అయితే వాళ్ళైతే ఊరికి వెళ్ళిపోయారు, పెళ్ళికి కూడా ఉండలేదు. వాళ్ళు కూడా పెళ్ళికి లేమని చాలా ఫీల్ అయ్యారు. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము రెడీ అయ్యాము. ఎందుకంటే ఇంకా అన్నం రెడీ చేస్తే ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉంచరు. ఇంకా పెళ్లి కూతురు వచ్చేసింది కదా, ఆ అమ్మాయి దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతారు. అందుకనేసి మేమే ముందు రెడీ అయ్యి తర్వాత అయితే అన్నం రెడీ చేస్తున్నాం. ఇంకా మా అమ్మ అయితే మా ముగ్గురిని ఒక చోట చూసి తెగ మురిసిపోతుంది. ఆవిడకి ఏమనిపించింది ఏమో, ముగ్గురిని ఊరికే చూస్తుంది, చాలా సంతోషపడుతుంది. ఇలాంటి టైంలో మా నాన్న కూడా ఉంటే మా ముగ్గురిని చూసి ఇలాగే హ్యాపీగా ఫీల్ అయ్యేవాడేమో. ఎన్నిసార్లు అనుకున్నానో నాన్న పేరు తీయకుండానే చెప్దామనేసి, కానీ ప్రతి మాటలోనూ నాన్న గుర్తొస్తూనే ఉన్నాడు. నేను చెల్లి అయితే ముందు నుంచి అనుకుంటున్నాము, అన్న పెళ్ళిలో మనం చెరొక హాఫ్ శారీ తీసేసుకొని ముహూర్తం రోజు ఇలా కట్టుకుందాం, చాలా బాగుండిద్ది చూడ్డానికి కూడా. మళ్ళీ ఇప్పట్లో ఏం లేవు మన ఇంట్లో అకేషన్స్, ఇదే లాస్ట్ కదా, తీసుకుని కట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది, మళ్ళీ ఎప్పటికో కట్టుకుంటామనేసి ముందు నుంచి ప్లాన్ చేసుకొని అయితే మేమిద్దరం హాఫ్ శారీస్ అయితే తీసుకున్నాము. ఇంకా లాస్ట్కి అన్నని కూడా రెడీ చేసాము. మా అన్న అయితే పెళ్లి డ్రెస్లో కంటే ఈ సూట్లో చాలా అందంగా ఉన్నాడు. ఇంతింత కాస్ట్లు పెట్టి తీసుకుంటాం, కానీ మళ్ళీ ఆ డ్రెస్ అనేది రీయూజ్ చేయమే చేయము. కానీ అప్పటికి మాత్రం చాలా గ్రాండ్గా కనిపించాలనేసి అందరం వేలకు వేలు వేసుకుంటుంటాం. ఇంకా అన్నం రెడీ చేసిన తర్వాత ఇంకా నేను చెల్లి కళ్యాణ మండపం దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా మా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు కదా, మా ఇల్లు కాస్త చిన్నగా ఉండిద్ది, ఇరుకు కదా అనేసి అందరం మండపంలోనే ఉండిపోయారు. వచ్చి వెళ్తున్నారు కానీ మండపంలో అయితే చాలా ఫ్రీగా ఉంటుంది పిల్లలతోటి అనేసి అందరు మండపంలో ఉంటే వాళ్ళని పలకరించడానికి నేను చెల్లి అయితే వెళ్ళాము. ఈలోపు పెళ్లి కూతురు వచ్చేసిందంటే చెల్లి పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళిపోయింది. నేనేమో అన్న దగ్గర ఉండి అన్నీ చూసుకుంటున్నాను. మేము ఉదయం పంపించిన ముడుపు కూడా చాలా లేట్ అయింది కదా, అందుకనేసి పెళ్లి కూతురు వాళ్ళు రావడం కూడా చాలా లేట్గా వచ్చారు.
అందుకనేసి మా నెరవడి కూడా చాలా లేట్గా అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అనుకున్నాము 3కో 2కో కంప్లీట్ చేసి ఒక 2 అవర్స్ రెస్ట్ తీసేసుకొని మళ్ళీ మార్నింగ్ లేసి ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి అని అనేసుకున్నాం. కానీ ఎప్పటికైనా మనం అనుకున్నది అయితే జరగదు కదా, ఎవరి విషయంలో అయినా అంతే, అనుకున్నది ఏది ఎప్పటికీ జరగదు. అది ఎలా జరగాలని ఉంటే అలాగే జరుగుద్ది. ఇంకా అన్నని ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చేటప్పుడు అయితే కొంతసేపు అందరం ఫొటోస్ అయితే దిగాం. First of all photos important అండి. మనము ఏది చేసినా చేయకపోయినా ఫొటోస్ అయితే ఖచ్చితంగా దిగుతాము. కానీ పెళ్లి కొడుకుని అలా తీసుకెళ్ళేటప్పుడు ఈ బెడ్షీట్ని అయితే ఒక 4 మెంబర్స్ పట్టుకొని వస్తారు. అది ఎందుకు పట్టుకొని వస్తారు నాకు కూడా రీజన్ తెలియదు. ఆ బెడ్షీట్ కిందే నడవాలంట పెళ్లి కొడుకు. పాపం మా హనీ అయితే ఎవరికైనా పెళ్ళి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, కానీ మా హనీ అయితే అలా కాదు. మా హనీ అంటే మా పెద్ద మామయ్య కూతురు, చాలా ఫీల్ అయింది. ఇంకా మండపంలో కూడా చాలా ఏడ్చేసింది, దుర్గబావకి పెళ్ళైపోతుంది ఎలా మమ్మీ అనేసి. కానీ ఆ అమ్మాయికి తెలియదు కదా ఎవరైనా సరే పెళ్ళి చేసుకోవాల్సిందే అనేసి. ఇక మా బావ, మా మామయ్య, మా చెల్లి అయితే అందరూ పెళ్లి కూతురు దగ్గర ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళం మాత్రం ఇంకా అన్నం తీసుకొని వెళ్తున్నాం పెళ్లి కూతురు దగ్గరికి. పెళ్లి కూతురు దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా పెళ్లి కూతురికి సపరేట్గా నలుగు పెట్టేసి మళ్ళీ తర్వాత పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి మళ్ళీ ఒక నలుగు అయితే పెట్టేసి తర్వాత నెరవడి బండి మీద ఎక్కిచ్చేసి తీసుకెళ్తారు. పాపం మా పిన్నే అండి అన్నీ దగ్గరుండి చూసుకుంది. కానీ పెళ్ళి టైంకి అయితే లేకుండా అయితే వెళ్ళిపోయింది. చెప్పాను కదా, చిన్న అర్జెంట్ పని పడేసి మా బాబాయ్ వాళ్ళు అందరు వెళ్ళిపోయారు అనేసి మా తమ్ముళ్ళు కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఇంకా అన్నం తీసుకెళ్ళేటప్పుడు మా చెల్లి వస్తుందేమని చూశాను, కానీ అప్పటికి కూడా రాలేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు అవన్నీ దగ్గరుండి అయితే చూసుకుంటుందంట. అందుకనేసి అన్న దగ్గరికి అయితే రావడానికి కుదరలేదు అని చెప్పేసింది నాకైతే. ఇంకా పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నేనే నలుగు పెడుతున్నాను. అలా ఒక 5 మంది చేత నలుగు పెట్టేసి తర్వాత మేము తెచ్చిన బట్టలు అయితే అమ్మాయికి కట్టిపిచ్చేసి ఇంకొక నలుగు అయితే పెడతారు. ఫస్ట్ అయితే ఎమ్మటే ఇంటికి కానీ మండపానికి కానీ తీసుకెళ్లారంట. ఒక గుడి దగ్గర ఎక్కడో చోట కూర్చోబెట్టి అయితే ఇలా ఇవన్నీ చేస్తారు. అన్న పెళ్ళికి మేము హల్దీ ఫంక్షన్ అని కూడా ప్లాన్ చేసుకున్నాము. కానీ చెప్పాను కదా, ఏది అనుకున్నట్టయితే జరగదు. అది ఎలా జరగాలని ఉంటే అలా జరుగుద్ది. మేము డ్రెస్సులు కూడా తెప్పించుకున్నాము అందరం ఎల్లో కలర్ డ్రెస్సులు, కానీ యూస్ చేయలేకుండా పోయాం. చెప్పాం కదా ఏది అనుకున్నట్టు జరగదనేసి. ఇక అందరైతే నలుగు పెట్టేసిన తర్వాత ఇంకా అన్నని పెళ్లి కూతురుని అయితే గుడి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ దేవుడికి దండం పెట్టించేసి తర్వాత అయితే నెరవడి బండి మీద ఎక్కిచ్చేసాం. అది నెరవడి బండి పిల్లల కోసం వచ్చిన బండి అయితే అర్థం కాలేదు. పిల్లలందరూ ఎక్కేశారు ఆ బండి నిండా. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే అసలు కనిపించట్లేదు, పిల్లలే కనిపిస్తున్నారు అందరూ.
అన్షి పాప కూడా అప్పుడు దాకా కామ్గా ఉండింది. ఒక్కసారి ఇంకా అన్న బండి ఎక్కగానే ఎక్కడికో ఊరు వెళ్ళిపోతున్నాడు, నన్ను వదిలిపెట్టి అనుకున్నదో ఏమో, ఇంక ఏడుస్తూనే ఉంది. ఇంక అందుకనేసి పాపను కూడా అన్న దగ్గరికే ఇచ్చినాం. చాలా బాగా కూర్చుంది అసలు ఏడవకుండా, ఎక్కడికో ఊరు వెళ్ళిపోతున్నాను అనుకుంటుంది. ఇంక మా తమ్ముళ్ళు అయితే తెచ్చిన బాంబులన్నీ పేల్చేస్తున్నారు. కానీ ఇంకా వీడియోస్ చాలా తీసుకోవాలి, ప్రతి బిట్ తీసుకోవాలనుకున్నాం, కానీ అవ్వలేదు. ఎందుకంటే ఈ పెళ్లి పనులు చూసుకోవడమే సరిపోతుంది. పెళ్లి పనులే కాకుండా హాఫ్ శారీ కట్టుకున్నాం కదా, ఆ లంగాలు అనేవి చాలా పొడవైపోయాయి, రెండు చేతులతో పట్టుకొని తిరగాల్సి వస్తుంది. ఇంకా మా అన్షి పాప కొంతసేపు కూర్చునేసి దిగేసి ఇంకా డ్యాన్స్ అయితే వేస్తుంది వాళ్ళ మామయ్య పెళ్ళిలో. డ్యాన్స్ వేస్తూ సిగ్గు తెగబడిపోతుంది, అందరు చూసి నవ్వుతున్నారనేసి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా అందరైతే డ్యాన్సులు అయితే ఇరగదీసేశారు ఒక్కొక్కళ్ళు. ఇందులో ట్విస్ట్ ఏంటంటే మా అమ్మమ్మ కూడా డ్యాన్స్ వేసింది, చాలా బాగా వేసింది అనుకున్నాము. ఇంతవరకు మా అమ్మమ్మ డ్యాన్స్ అయితే మేము ఎప్పుడూ చూడలేదు. చాలామంది డ్యాన్స్ వచ్చిన వాళ్ళు కూడా వేయరు కదా, ఇంతమందిలో కొంచెం షైగా ఫీల్ అవుతుంటారు. కానీ మా అమ్మమ్మ అయితే అలా ఫీల్ అవ్వలేదు, చాలా బాగా వేసింది. అసలు ఆవిడ ఇంతమందిని చూసి కూడా వేసిందంటే ఆవిడ ధైర్యానికి మెచ్చుకోవాలి. డ్యాన్స్ వచ్చిన వాళ్ళు వేయడం కాదు, రాకున్నా ఇంతమందిని చూసి సిగ్గుపడకుండా వేశారు కదా, అందుకైనా మెచ్చుకోవాలి. ఇక నెరవడంటేనే డ్యాన్సులు. మేము అనుకున్నాము అన్నని పెళ్లి కూతుర్ని కూడా దింపించేసి ఒక్క డ్యాన్స్ అని నేర్పిద్దామని అనుకున్నాము, కానీ అవ్వలేదు. అప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా ఇవి డ్యాన్స్లు అవి ఇవి అనుకుంటే ఇంకా మార్నింగ్ అస్సలు అవ్వదనేసి ఇంకా మేము జస్ట్ ఇంకా నార్మల్గా తిప్పేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. టైం చాలా ఉన్నింటే కళ్యాణ మండపంలోనే మా హనీని మోనాని అందరి చేత ఒక్కొక్కరుగా వెళ్ళి డ్యాన్స్ వేపిద్దామని అనుకున్నాము, కానీ టైం అయితే అస్సలు లేదు. మళ్ళీ మార్నింగ్ లేసి మళ్ళీ నలుగులు పిలుపులు అన్నీ చాలా ఉంటాయి, అందుకనేసి ఏవి చేయలేకపోయాము. ఇక ఇప్పటి నుంచి ఏది ముందు అనుకోకూడదు, ఏదైనా కూడా అప్పటికప్పుడు అనుకొని చేసేయాలని అయితే అర్థమైంది బాగా. ఎందుకంటే ముందు అనుకున్న ఏ పని అవ్వలేదు, అందుకనేసి ఈసారి నుంచి ఏది ఎలా జరిగితే అలాగే జరగనీయులే అనేసి వదిలేసినాం. డ్యాన్స్లు అయితే మా బాబాయ్ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు అందరూ అయితే చాలా బాగా వేస్తున్నారు డ్యాన్స్లు అయితే. అవి ఓన్లీ న్యూ సాంగ్స్ కాదు, ఎప్పటివో పాత సాంగ్స్ అన్నిటికి కూడా చాలా మంచిగా అయితే డ్యాన్స్ వేస్తున్నారు. అయ్యో పాత సాంగ్లో కూడా ఇంత ఉందా డ్యాన్స్ వేసేదంతా. మా అమ్మమ్మ అయితే అసలు ఎవరు ఆపినా ఆగట్లేదు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియో. కుదిరితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.